టీజీ న్యూస్కి స్వాగతం. మందమర్రి డివిజన్లో ఎం రాజేష్ సివిల్ కాంట్రాక్టర్కు సింగరేణి యాజమాన్యంలను మెయింటెనెన్స్ చేయడం కోసం మందమర్రి, రామకృష్ణపురంలో టెండర్ ఇవ్వడం జరిగింది. ఈ విధులను నిర్వహించడం కొరకు కాంట్రాక్టు కార్మికులను నియమించాల్సిన అవసరం ఉంది. అయితే ఎం రాజేష్ సివిల్ కాంట్రాక్టర్ ఒక్కొక్క కార్మికుడి వద్ద నుండి ఉద్యోగం కొరకు రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఈ డివిజన్లో సింగరేణి సంస్థలో జరిగిన కొన్ని పరిణామాల వల్ల రామకృష్ణపూర్ ఓసీ బంద్ అయింది. అందులో కొన్ని టెండర్లు పూర్తిగా రద్దయి అనేక మంది కాంట్రాక్టు కార్మికులు నిరుద్యోగులుగా మిగిలిపోయి ఉన్నారు. ఈ కార్మికులను నియమించింది ఒకనాడు ఈ డివిజన్లోని సివిల్ కాంట్రాక్టర్లే వర్కర్స్ వద్ద నుండి లక్ష రూపాయలు దండుకొని ఉద్యోగాలు ఇచ్చారు. ప్రస్తుతం ఆ టెండర్లను సింగరేణి యాజమాన్యం రద్దు చేయడంతో ఉద్యోగాలు కోల్పోయారు, నిరుద్యోగులుగా మారారు. ఈ కార్మికుల పరిస్థితి ఏమిటి అని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎం రాజేష్ కాంట్రాక్టర్ ఒక్కొక్క ఉద్యోగానికి రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడు. అయితే భవిష్యత్తులో ఈ టెండర్ కూడా రద్దు అయితే కాంట్రాక్టు కార్మికులు నష్టపోతారు. అయితే అలాగే ప్రస్తుతం ఆర్కేపీ ఓసీపీలో house keeping, dumping cleaning, self picking, రాక్టోవాల్ తదితర టెండర్లు రద్దయ్యాయి. అలాగే R K P C H P house keeping, R K one house keeping కూడా రద్దయ్యింది. ఈ కార్మికుల పరిస్థితి ఏమిటని మందమర్రి డివిజన్ కాంట్రాక్టర్లను ఆలోచించమని, ప్రస్తుతం ఎం రాజేష్కు వచ్చిన టెండర్లలో గతంలో ఉద్యోగాలు కోల్పోయిన వర్కర్స్కు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని, లేని ఎడల Singareni collieries contract workers union S C C W U I F T U ఆధ్వర్యంలో పోరాటాలు చేసి ఉద్యోగాలు కోల్పోయిన వర్కర్స్కి ఉద్యోగాలు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నామన్నారు.
మందమర్రి డివిజన్లో కాంట్రాక్టర్లు ఉద్యోగాలను అమ్మి కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర విపరీతమైన డబ్బులు తీసుకొని నిరుద్యోగులుగా మారుస్తున్నారు. సింగరేణిలో ఒక టెండర్ వస్తే కాంట్రాక్టరు కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర నుంచి లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చిన అనంతరము ఈ ప్రాంతం అంతా కూడా కొంత సింగరేణి తీసుకునేటటువంటి పరిణామాల వల్ల అనేక టెండర్లు అర్ధాంతంగా రద్దయిపోయి అందుట్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా వాళ్ళ నిరుద్యోగులుగా మారి ఉపాధి లేకుండా రోడ్లు పట్టుకొని తిరిగేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి కోణంలో సింగరేణి యాజమాన్యానికి ఈ రద్దయిన టెండర్లలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని భారత కార్మిక సంఘాల సమాఖ్య I F T U Singareni collieries contract workers union నుంచి మేము రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అందుట్లో భాగంగా యాజమాన్యం సానుకూలంగా స్పందించింది. కానీ ప్రస్తుతము కొత్త టెండర్లు వచ్చినటువంటి కాంట్రాక్టర్లు రెండు లక్షల రూపాయలు ఇస్తేనే ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఇవాళ నిరుద్యోగుల దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేయడానికి వాళ్ళ కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు. ఈ విధానాన్ని మేము మేము వ్యతిరేకిస్తున్నాం. Singareni collieries contract workers union ఆధ్వర్యంలో పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. గతంలో ఉపాధి కోల్పోయిన కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ ముందుగా ఉపాధి కల్పించాలని, లేకపోతే ఆ కాంట్రాక్టర్ల టెండర్ రద్దు చేయాలని, కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని Singareni collieries contract workers union demand చేస్తూ ఉంది.